Not willing ఏమీ లేదు, హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ ఇవ్వాలి ఇప్పుడు. యాక్చువల్లీ వచ్చిందా? సో మూడు లక్ష యాభై ఆ, ఎవరి దగ్గర అధికారులు కూడా లేదు. ఇల్లంతకుంట మండలం జిల్లా డిస్ట్రిక్ట్లో విజిట్ చేయడం జరిగింది. ఈ మండల్లో అలింకో ఆర్గనైజేషన్ ద్వారా పర్సన్స్ విత్ డిసెబిలిటీ కొరకు స్పెషల్ క్యాంప్ నడుస్తూ ఉంటాయి. అక్కడ విజిట్ చేసి ఇక్కడ ఆన్ గోయింగ్ ఇందిరమ్మ ఇల్లు ప్రోగ్రెస్ కూడా రివ్యూ మరియు కొన్ని ఇల్లు ఆ, పరిశీలన కూడా చేయడం జరిగింది. దీని తర్వాత ఇక్కడ ఉన్న ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ కూడా విజిట్ చేస్తున్నాము. మండల్ లెవెల్ అధికారులు అందరం ఉన్నారు, ఫీల్డ్లో ఉన్నారు. వారు ఆ, ఖచ్చితంగా ప్రోగ్రెస్ తీసుకువస్తారు అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. Thank you.